మూడు వారములు దుఃఖప్రాప్తుడనైతిని.
మూడు వారములు దుఃఖాప్రాంతుడనైతిని,
మూడు వారములు గడుచు వరకు.
నేను సంతోషముగా భోజనము చేయలేక ఉంటిని. ఏమండి, ఎన్ని వారాలంట? మూడు వారాలంటే ఎన్ని రోజులు? ఇరవై ఒక్క రోజులు. దీన్ని దానియేలు ఉపవాసం అంటారు. ట్వంటీ వన్ డేస్, ఇరవై ఒక్క రోజులు ఉపవాసం దానియేలు ఉపవాసం. నలభై రోజులు ఉపవాసం యేసుక్రీస్తు వారిది, మోషేది. దానియేలు ఉపవాసం అంటే ఇరవై ఒక్క రోజులు. అతడు మూడు వారములు ఒక నిబంధన పెట్టుకుని, ఒక తీర్మానం చేసుకుని, దేవుని వాగ్దాన నెరవేర్పు, చెరలో ఉన్న ఇశ్రాయేలు వారు తిరిగి మరలా యెరూషలేము వెళ్ళడానికి నడుము కట్టుకుని ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడండి. ఒక మాటలో చెప్పాలంటే ఆత్మీయతకు ప్రాధాన్యత ఇచ్చిన వాడు, ఆత్మల భారం కలిగిన వాడు. ప్రవక్తలందరిలో గాబ్రియేల్, మికాయేలుతో సహవాసం చేసిన వాడు దానియేలు. ఇద్దరు దేవదూతలతోనూ తొమ్మిదో అధ్యాయంలో ఒకరు, పదో అధ్యాయంలో ఒకరు దానియేలు యొద్దకు పంపబడ్డారండి. దేవుని దూతల సహవాసాన్ని అనుభవించిన వాడు. అంతేకాదు, ఉపవాసముతో ప్రజల కొరకు భారం కలిగి ప్ర ఒక మాట, భారము గలవాడు. దాని కొరకు ఆఖరిగా ఎటువంటి వాడు? చింత ఉంటుందండి, భారం ఉంటుంది. ఈరోజు వెళుతున్నా, నా భారం అంతా ప్రభు సన్నిధిలో కుమ్మరించుకోవాలి. భారం. పక్కన వాళ్ళు ప్రార్థన చేస్తుంటే మనం నిద్రపోతున్నాం అనుకోండి, పక్కన వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకుంటే నువ్వు ఆవలిస్తున్నాం అనుకోండి, పక్కన వాళ్ళు ఏమో భారం కలిగి కన్నీళ్ళు పెడుతుంటే నువ్వేమో దిక్కులు చూస్తున్నాం అనుకోండి, అది భారం ఉన్నట్లా? నా భర్త మారాలి, నా పిల్లలు మారాలి, నా కుటుంబ పరిస్థితులు మారాలి, ఒక్క కన్నీటి పొట్టే నా ప్రభు సన్నిధిలో నేను ఈరోజు ఏమండి, నువ్వు కన్నుల వలె నా కన్నులు మార్చబడాలి. నేను కన్నీళ్ళు పెట్టుకుని వెళితే నా ప్రభు నా నా ప్రార్థన ఆలకిస్తాడు. నా భారం ఆయనకి చెప్పుకోవాలి, ఇంకెవరికి నేను చెప్పుకోగలుగుతాను? అన్నా వలె నా నా హృదయాన్ని నేను కుమ్మరించుకుని వెళ్ళాలి. ఇది దానియేలు ప్రార్థన, ఒక భారం. నన్ను క్షమించు, నా ప్రజలను, నా ప్రజల పాపాలని క్షమించని ప్రజల కొరకు కన్నీళ్ళు పెట్టుకున్నాడండి. ఆత్మీయతను కలిగి ఉన్నవాడు, ఆత్మీయతకు ప్రాధాన్యత ఇచ్చినవాడు. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో నీకు కలిగి ఉన్న పరిస్థితుల మధ్య దానియేలులాగా నువ్వు నడుం కట్టుకుని రోషం కలిగి ప్రార్థనకై ఉపవాసానికి నువ్వు రేపబడుతున్నావా? రేపబడుతున్నావా? నీ ఆత్మ నిన్ను రేపుతా ఉందా? ఆఖరి మాట ఒకటి, ఆత్మల భారం కలిగిన వాడు. హల్లెలూయా. ఈరోజు అటువంటి స్థితిని ప్రభు మనకిచ్చునుగాక. హల్లెలూయా. భర్తలు ప్రయాసపడుతుంటే భార్యలు ఒక రోజున ఉపవాసం ఉండి ఇంట్లో కుటుంబ సమస్యల కొరకు ఉపవాసం దీక్ష పూనుకొని, అనుజులను చూడండి, శుక్రవారాలు ఉంటారు, కొంతమంది మౌన వ్రతం ఉంటారు.
అన్ని జనులే అంత దీక్షగా భక్తిని చేస్తూ ఉంటే సృష్టికర్తను నిజదేవుడిని మనం ఎరిగి ఏది మరి? దానియేలు ఇరవై ఒక్క దినాలు నడుము కట్టుకున్నాడు, ఉపవాస దీక్ష పూనుకుని ప్రభు పాదాలు పట్టుకున్నాడండి. కాబట్టి అతని కొరకు దేవదూత దిగి దిగి రావటం జరిగింది. హల్లెలూయా. పరలోకము తెరవబడి దేవదూత దానియేలు కొరకు దిగి రావడం జరిగింది. ఒక శుభవర్తమానాన్ని తీసుకురావటం జరిగింది. ఈరోజు నువ్వు వినాలనుకుంటున్న శుభవార్త నీకు వినబడేట్లుగా నువ్వు నడుము కట్టుకుని దానియేలు వలె ప్రార్థించగలిగినట్లయితే, ప్రార్థన వేరు, ఉపవాస ప్రార్థన వేరు. ఉపవాసం ఉండగలిగినట్లయితే నా దేవుడు నీ చెవులకు శుభవార్తను వినిపించునుగాక. హల్లెలూయా.